పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఆకస్మిక వరదలు, అంటే మేఘ విస్ఫోటనం వల్ల అక్కడ ఒక్కసారిగా వరదలు, క్లౌడ్ బరస్ట్ జరగడంతో ఇల్లు కొట్టుకుపోయాయి. అక్కడ ఉన్నటువంటి చెట్లు చేమలు అన్ని కొట్టుకుపోయాయి. వరదల్లో దాదాపు 307 మంది మృతి చెందినట్లుగా ఇప్పుడు పాకిస్తాన్ అధికారులు అయితే తెలిపారు. అంతేకాకుండా ఇంక ఎంతమంది మృతి చెందుతారో తెలియదు. అనేక వందల మంది గల్లంతైపోయారు. అదే పరిస్థితి జమ్మూలో కూడా. ఎందుకంటే ఆకస్మిక వరదలు, అక్కడ మేఘ విస్ఫోటనం జరిగింది. మొత్తం ఇటు జమ్మూ కాశ్మీర్లో, పీఓకేలో, అలాగే పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో మొత్తం ఇక్కడైతే కొన్ని ఇంచుమించు అధికారుల అంచనా ప్రకారం అయితే ఈ మూడు ప్రాంతాల్లో 1000 మందికి పైగా చనిపోయినట్లయితే అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో 307 మంది మృతదేహాలు అయితే బయటపడ్డాయి. ఇంకా మరికొన్ని వందలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. మన దగ్గర కూడా నిన్న హిందూ భక్తులు చనిపోయినటువంటి ప్రాంతాల్లో 1200 మంది మీద ప్రభావం పడింది. ఇంకా చాలా మంది 500 మందికి పైగానే గల్లంతైనట్లు తెలుస్తుంది. అందులో ఇంకెంతమంది చనిపోయారో తెలియదు. 65 మృతదేహాలు అయితే బయటికి తీశారు.